మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసు క్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నన్ను ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహం రావటానికి ప్రభువు చూపిన గొప్ప కృపను బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వక వంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మనందరం కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వక వంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. మరి మీరందరూ కూడా సిద్ధపడండి. ప్రభు సన్నిధిలో దేవుని మాటలు వినడానికి మీరందరూ సిద్ధపడవలసిందిగా కోరుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశంలోకి వెళితే ఏంటయ్యా మన ప్రసంగ అంశం అంటే, క్రీస్తు కన్యకు పుట్టడానికి గల కారణాలు పద్నాలుగు కారణాలు చెప్తాను. అసలు ఎందుకు పుట్టడానికి ఇష్టపడ్డాడు కన్యకు, అందులో ఉన్న సత్యమేమిటో మీతో తెలియపరచడానికి ఇష్టపడతా ఉన్నాను. అయితే అందులో మొట్టమొదటగా మొట్టమొదటగా ఎందుకు స్త్రీకి జన్మించడానికి కారణం అంటే అగోచరమైన దేవునిని వెల్లపరచడానికి, అగోచరమైన దేవునిని వెల్లడిపరచడానికి. ఈ మాట యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో రాయబడిన మాట విధంగా ఉంది. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనం పరిశుద్ధ గ్రంథాలు ఈ విధంగా ఉంది. ఎవడును ఎన్నడును దేవుని చూడలేదు, తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడను నేను నీ పక్షిగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చాటున మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను కబూరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని, చదవడ లేఖలో నుండి సత్యాన్ని మర్మాన్ని తెలియపరిచి మనం బలపరిచి మీరు ఆశ్చర్యపరచమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని అందరూ దీవించును గాక. మిమ్మల్ని అందరికీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క మన యొక్క అంశంలోకి వెళితే ఏంటయ్యా మన అంశం ఏంటంటే, క్రీస్తు కన్యకు జన్మించడానికి గల పద్నాలుగు కారణాల్లో మొదటి కారణం ఏంటంటే అగోచరమైన దేవుని వెల్లడిపరిచింది. ఇది యోహాను సువార్త పద్నా మొదటి అధ్యాయం పంతొమ్మిది పద్దెనిమిదవ వచనం ఈ విధంగా రాయబడుతుంది. ఎవడును ఎన్నడును దేవుని చూడలేదు, తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడుగాక. ఆమేన్. అందరం కూడా ఈ దినాన్ని యేసు ప్రభువారు కన్యకు జన్మించడానికి గల మేని ఉద్దేశాలేంటో మీతో కొన్ని మాటలు పంచుకోవడానికి దేవుడు నాకు చూపుతున్న కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. అయితే మరొక వచనం ఉంది. మరొక వచనం ఏంటంటే ఇదే యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చూస్తే ఇక్కడ రాయబడుతుంది, అయితే మీరు నన్ను చూడరు, నేను జీవించుచున్నాను కనుక మీరును జీవింతురు అన్నాడు. ఈ రెండు వచనంలో నుండి పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడాలి. అసలు అగోచరమైన దేవుని వెల్లడేంటో తెలుసా? పాత నిబంధనలోనైతే ఇక్కడ కొందరు అంటే భక్తులు అప్పుడప్పుడు దేవుని మహిమను ప్రత్యక్షను మానవ రూపంలో ఆయన స్వరూపాన్ని చూచారు. అంటే ఎలా చూచారంటే నిర్గమకాండంలో మనకు కనిపిస్తూ ఉంటది. ఒకసారి పరిశుద్ధ గ్రంథాలు తెరిస్తే నిర్గమకాండంలో ఇరవై నాలుగవ అధ్యాయం ఒకసారి చూడండి. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి నిర్గమకాండము ఇరవై నాలుగవ అధ్యాయము తొమ్మిది నుండి చూస్తే, తరువాత మోసే, అహరోనుడు అహరోను, నాదాబు, అబిహావు Israel పెద్దల్లో డెబ్బై మంది ఎక్కి పోయి Israel దేవుని చూచిరి. ఆయన పాదముల కింద నిగనిగలాడు నీలమైన వస్తు వంటియు వస్తు వంటియు ఆకాశ మండలపు తేజ వంటియు ఉండెను. ఆయన ఇశ్రాయేల్లోని ప్రధానులకు ఏ హాని చేయలేదు. వారు దేవుని చూచి అన్నపానములు పుచ్చుకొనిరి అనుంది. చూడండి, ఏంటయ్యా అంటే ఆ దినాల్లో మానవ స్వరూపంలో దైవ స్వరూపంలో మానవుని చూచేవారు, అంటే దేవుని చూచేవారు. మరి దేవుని చూడడానికి చాలా మంది చూస్తే చనిపోతావు. మోసే కూడా ఒకసారి అంటాడు, అయ్యా ఎందుకు లేవయ్యా, నాకెంత చాలు, నిన్ను ఒక్కసారి చూస్తే నా జీవితము ధన్యమైపోద్ది అన్నాడు.
అయితే దేవుడు అంటాడు, నన్ను చూచిన ఏ నరుడు కూడా బతకడు అంటాడు. ముప్పై మూడు నిర్గమకాండం ఇరవై రెండు చూడండి. ఇరవై రెండు చూస్తే అక్కడేముంటదంటే, నీ మహిమ నీ నా మహిమ నేను దాటి వెళుచుండగా బండ సందులో నా నుంచి నేను దాటి వరకు నా చేతులు నిన్ను కప్పెదను. నేను నా చేయి తీసిన తర్వాత నా వెనక పా పార్శ్వం చూచేది కానీ నా ముఖం నీకు కనబడదని మోసేతో చెప్పాడు. ఈ విషయం గమనించి నేర్చుకుంటే దేవుణ్ణి దేవుణ్ణి ఏ నరుడు కూడా స్వయంగా చూడలేడు. మోసే దేవునితో సహవాసంలో ఉన్నాడు, మోసే దేవునితో బంధం కలిగి ఉన్నాడు. కానీ దేవుని చూడడానికి యోగ్యత లేదు. ఎందుకు తెలుసా? మానవులకి దేవునికి అవాదములు చేసిన పాపము అడ్డుబండగా వచ్చింది. మరి అడ్డుబండగా వచ్చిన అటువంటి ప్రేమను అగోచరమైన ఆ యొక్క చూపించాలని దేవుడు మానవ రూపంలో తన ప్రియకుమారుడైన యేసు ప్రభువారిని కన్యకు జన్మించడానికి దేవుడు వాడుకున్నాడు. దేవునికి స్తోత్రం. మరి రాత్రి ఈ మాటలు ఉంటున్న మన జీవితాల్లో లేదా మన బ్రతుకుల్లో మనం ఖచ్చితంగా ఎందుకు యేసు ప్రభువారు కన్యకు జన్మించడానికి కారణాలు ఏంటయ్యని మనల్ని ఎవరైనా అడిగినప్పుడు మనం ధైర్యంగా చెప్పగలిగేది ఒకటే, మానవుల్ని దేవుడు ఏర్పరచుకున్నాడు. అయితే ఆ యొక్క మానవుడు మానవుడు దేవుని చూడలేకపోతుంటే చూచే దేవుడిగా, మాట్లాడే దేవుడిగా, దర్శించే దేవుడిగా, దైవ కుమారుడిగా ఈ లోకానికి పంపిందే యేసు ప్రభు అని చెప్పగలిగే ధైర్యము ఈ రాత్రి నీకు నాకు ఉండాలి. అందుకే యెషయా గ్రంథంలో ఆరవ అధ్యాయం మొదటి వచనం చూస్తే, రాజైన ఉజ్కియా మృతి సంవత్సరంన అత్యున్నతమైన సింహాసనమందు ప్రభు ఆసీనుడగా నేను చూచి తిని ఆయన చొక్కాయి అంచులు దేవాలయంను నిండుకునేను అన్నాడు. ఎలా చూచాడు? ఇక్కడ చూడబడుతుంది, ప్రభు ఆసీనుడై ఉండగా, ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచి తిని ఆయన చొక్కాయి అంచులు దేవాలయంను నిండుకొనేను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప మాట అండి. అటువంటి దేవాది దేవుడు, అటువంటి అయితే ఆత్మస్వరూపుగా ఉన్న దేవుణ్ణి మీరున్నట్టు కొలిపే ఆయన మహిమాత్మాన్ని, తేజోరూపమైన తథ్యాన్ని ఎవరో చూడలేదు. కానీ చూడగలిగే దేవుడిగా, కనిపించే దేవుడిగా, మాట్లాడే దేవుడిగా ఈ లోకానికి నా తండ్రి తన కుమారుడైన యేసు ప్రభువారిని పంపడానికి మెయిన్ ఉద్దేశం కూడా అదేనని దేవుని సేవకుడిగా తెలియపరుస్తా ఉన్నాను. అయితే తిమోతి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదహారవ వచనం చూస్తే, అక్కడ ఒక మాట ఉంది చూడండి, మొదటి తిమోతి ఆరు పదహారు, సమీపింపరాని తేజస్సు తేజస్సులో ఆయన మాత్రమే నివసించుచు ఆ అమర్త్యం గలవాడై ఉన్నాడు. మనుషులు ఎవడునో ఆయన చూడలేదు, ఎవడును చూడనేరడు. ఆయనకు ఘనత శాశ్వతమైన ప్రభావము కలిగియుండునుగాక. ఆమేన్ అన్నాడు. చూడండి, ఆయన ఒక్కడు మాత్రమే ఎక్కడా సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే నివసించేవాడు. ఆయన ఎలా కోరుకున్నాడయ్యా, ఎలాగిష్టపడ్డాడయ్యా అని కనుక మనం చూచినట్లయితే ఆయన తన ప్రియకుమార్ అంటే తన ప్రియకుమారుడైన యేసు ప్రభువారిని కన్యకు కన్యకు జన్మించడానికి కారణాలలో మొదటి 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 యొక్క ఆయన ఉద్దేశం ఏంటంటే అగోచరమైన దేవుని ప్రేమను వెల్లడిపరుస్తూ ఉంది. మానవులకి దేవుడికి ఉన్న బంధాన్ని వెల్లడిపరచడంలో తన్ను తానుగా తగ్గించుకున్నాడని ఈ మాటలో మనము ఖచ్చితంగా చెప్పవచ్చు. అంటే తండ్రి రొమ్మును, ఇది ఇది తండ్రి కుమారు మధ్య ఉన్న సన్నిహితాన్ని, ప్రేమను సూచిస్తా ఉంది. తండ్రి రొమ్ము అంటే తండ్రికి కుమారుకున్న సన్నిహితాన్ని, ఆ సంబంధాన్ని సూచిస్తుందని పరిశుద్ధ గ్రంథము మనకి స్పష్టంగా తెలియపరుస్తా ఉంది. వీరిద్దరు కూడా వేరు వేరు ప్రత్యేక అంటే ప్రత్యేకత వ్యక్తులని కూడా గమనించండి. మనుషులు దేవుని చూడలేరు, కానీ యేసు ప్రభు జీవితం, చర్యలు కూడా మాటల్లో దేవుని లక్షణాలు మనకు సంపూర్ణంగా వెల్లడవుతా ఉన్నాయి. ఎలాగవుతుంది? నేనే మార్గం, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి చూడలేడన్నాడు అంటే అందులో ఒక మాట మనం పట్టుకోవాలి. తండ్రి ఎవరో కుమారుడు తెలుసు. కనుక ఒకసారి తోమ అడుగుతాడు, అయ్యా మాకు అన్నీ తెలుసు కానీ ఒక్కసారి కొన్ తండ్రి కనపరచు అంటాడు. నన్ను చూచిన వాడు తండ్రి చూచినట్టే అన్నాడు. అంటే అర్థం ఏంటి? తండ్రి కుమారుడు ఒకటే అని. అయితే ఇక్కడ రాయబడుతుంది, సంపూర్ణమైన ఆయన ఈ లోకానికి రావడంలో ఆయనకున్న గొప్ప ఉద్దేశాలు ఒకటి, తండ్రి ఆయన దేవుడు ఎలాంటి వాడో వెల్లడిపరిచాడు. ఏంటండి? తండ్రి దేవుడు ఎలాంటి వాడో ఆయన ఏం చేస్తాడండి? ఎల్లడి పరుస్తా ఉన్నాడు. ఎలా ఎల్లడి పరుస్తా ఉన్నాడండి? ఎలా తెలుసుకోవచ్చు మనం అని చూస్తే, ఇదే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయంలో పంతొమ్మిదవ వచనం చూస్తే, మీరు వారు నీ తండ్రి ఎక్కడ ఉన్నారని ఆయన అడగగా, యేసు మీరు నన్నైనను నా తండ్రిని ఎరగరు, నన్ను ఎరిగిన ఉంటిరా నా తండ్రిని కూడా ఎరిగి ఉందరని వారితో చెప్పాను. చూడండి ఎంత అమ్ముని మాట. మీరు నన్ను ఎరగరు, నా తండ్రిని ఎరగరు. ఒకవేళ నన్ను ఎరుగుంటే నా తండ్రిని ఎరుగుదురు, నన్ను ఎరుగుదురు అన్నాడు. ఇదంత అద్భుతమైన మాట అండి. ఈరోజు ఈ మాటల్లో ఒక సత్యము దాగి ఉంది అంటే ఖచ్చితంగా ఆ మాట ఏంటో మనం అర్థం చేసుకోవాలి. ఇంకా పదవ అధ్యాయం ముప్పై వచనంలో కూడా చూస్తే అక్కడ ఒక మాట ఉంటుంది. పదవ అధ్యాయం ముప్పై వచనంలో కూడా చూస్తున్నట్లయితే అక్కడ రాయబడిన మాట ఏంటంటే చూడండి, అక్కడ రాయబడిన మాట, నేనును తండ్రియును ఏకమై ఉన్నామని వారితో చెప్పాను. ఎవరన్నారండి? తండ్రి కుమారుడు కూడా ఏకమై ఉన్నాం. ఇంకెంతకంటే సమాధానం పరిశుద్ధ గ్రంథాలు ఎక్కడ దొరకదు. ఇంకా పద్నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనం చూడండి. పద్నాలుగవ అధ్యాయము అక్కడ తొమ్మిదవ వచనంలో కూడా ఒక మాట, అమూల్యమైన మాట రాయబడతా ఉంది. ఏమన్నాడంటే, నేను యేసు పిలుపు ఎంతకాలం మీ యొద్ద నుండినను మీరు నన్ను ఎరిగి ఎరగవా? నన్ను చూచిన నన్ను చూచిన వాడు తండ్రిని చూచని గనుక తండ్రిని మాకు కనపరచమని ఎలా చెప్పుచున్నావు? ఎలా కావాలి నీకు? నన్ను చూచిన వాడు తండ్రి చూసినట్టు కదా అని చెబుతా ఉంటే ఆశ్చర్యపోతూ ఉన్నారు. మరి రోజు నువ్వు కూడా అనుకుంటున్నావు కదా, యేసు ప్రభువారు ఎలా ఈ లోకానికి వచ్చాడు, ఎలా ఆయన యొక్క జీవితంలో ఈ సత్యాన్ని మనకి తెలుపుతున్నాడని చాలా మనం అనుకుంటూ ఉంటాం. కానీ వాస్తవంగా తండ్రి తన కుమారుణ్ణి మన పట్ల పంపడానికి లేదా అగోచరమైన దేవుని ప్రేమను వెల్లడిపరుస్తూ ఉన్నాడు. అబాగే ప్రేమ, ఎంత అమూల్యమైన ప్రేమ ఇది. అందుకే పదిహేడవ అధ్యాయం మత్తయి యోహాను సువార్త ఆరో వచనం చూస్తే, లోకము నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుషులకు నీ నామం ప్రత్యపరిచితిని, వారు నీ వారై ఉండిరి, నీవు వారిని నాకు అనుగ్రహించివి, వారు నీ వాక్యమును గైకొని ఉన్నారు అన్నాడు. ఏమన్నండి? తండ్రి కుమారుడుకు అనుగ్రహించాడు. ఎవరిని? లోకంలో ఉన్న మనను. మరి అంత గొప్ప భాగ్యాన్ని, అంత గొప్ప ధన్యతను దేవుడు మనకి వెల్లడి పరుస్తూ ఉన్నాడు లేదా తెలియపరుస్తూ ఉన్నాడు. కారణం ఏమిటయ్యా అంటే అక్కడ కలిగిన ఉద్దేశము దేవుడు తన ప్రేమను మన పట్ల మన పట్ల ఎంత అమూల్యంగా, ఎంత గొప్ప త్యాగం అండిది. ఎవరు పెట్టలేని త్యాగాన్ని, ఎవరు ఇలువ పెట్టలేని త్యాగాన్ని యేసయ్య నీ కొరకు నా కొరకు పెట్టాడు. అగోచరమైన దేవుని ప్రేమను వెల్లడిపరుస్తూ ఉన్నాడు. అసలు ఇలువ కట్టలేని ప్రేమను ఆయన తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుని సేవకుడిగా నిస్సందేశంగా వాక్యాన్ని ప్రకటిస్తూ తెలియపరుస్తున్నాను. యేసు ప్రభువారు జననానికి కన్యకు ఎందుకు పుట్టారో అందులో పద్నాలుగు సత్యాల్లో మొదటి సత్యము అగోచరమైన దేవుని ప్రేమను వెల్లడి పరుస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మరి ఇటువంటి ప్రేమ, ఇటువంటి ధన్యత మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో మనం పొందుకుని ముందుకు నడిపించబడితే అదెంతైనా గొప్ప ఆశీర్వాదమని, గొప్ప దీవెనని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ కూడా నా మాటలు అందిస్తా ఉన్నాను. కనుక రాత్రి ఈ మాటలు ఉంటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో కూడా మనం దేవుణ్ణి సొంత రక్షకుడిగా అంగీకరిద్దాం. ఈ క్రిస్మస్ దినాల్లోనైనా, క్రిస్మస్ సీజన్లోనైనా ఏదో చోట నువ్వు మీటింగ్కి వెళ్తా ఉంటావు, ఏదో చోట క్రిస్మస్ ఆరాధనకి వెళ్తా ఉన్నావు. నిజంగా నువ్వు దేవుని అంగీకరించగలిగితే, దేవునితో నువ్వు సహవాసం చేయగలిగితే ఖచ్చితంగా నీ జీవితాన్ని బట్టి దేవుడు ఆనందించువాడై ఉన్నాడని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీ అందరికీ వాక్యాన్ని తెలియపరుస్తున్నాను. కనుక రాత్రి ఈ మాటలు ఉంటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో మనం కూడా దేవుని సొంత రక్షకుడిగా అంగీకరించి దేవుని నామాన్ని మహిమపరిచే బిడ్డలుగా ఈ రాత్రి నీవు నేనుందాం. అట్టి కృపను, అట్టి ధన్యతను మన ప్రభు మనకు అనుగ్రహించాలని నా మాటలు మీకు అందిస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడి మాటల్ని మన వినుకుడులో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి, రెండు చేతులు పైకెత్తి హృదయపూర్వకంగా యేసు ప్రభువారిని మన హృదయంలోనికి ఆహ్వానించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిగా సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి నైనా అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడినప్పుడు మీరు నన్ను సిలువ చాటున మరుగుపరిచారు, ఏడంత ఆత్మభిషేకించారు, నన్ను కొబ్బరిగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు మేమందరము కూడా మా బ్రతుకులు, మా జీవితాలునైనా సరి చేసుకుని మీరు రాకడకు సిద్ధపడ్డానికి, మీరు రాకడలో ఎత్తబడ్డానికి నైనా కృప చూపించమని, కనికరించమని మేము ప్రార్థిస్తా ఉన్నానయ్యా. మరి ముఖ్యంగా ఈ రాత్రిగా సమయంలో మీరు అందించిన ఈ విలువైన మాటల ద్వారా నా మా బ్రతుకులు మార్చుకుని మీ కొరకు సిద్ధపడే భాగ్యము, కృపని గ్రహించమని కూడా ప్రార్థిస్తున్నానయ్యా. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశంలో ఎంతోమందినైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామంలో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనస్సు, రక్షణ మమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు ఆవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులైన మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి ప్రార్థిస్తున్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా, నీ పాత్రగా వాడుకోమని ప్రార్థిస్తున్నానయ్యా. చదువుకున్న అనేకం ఉన్నారు. వారి విద్యలోను విశ్వాసంలోను ఏదో దయచేయండి. ఉద్యోగ దయచేయండి. వివాహాన్ని చిదంబరులకు భాగస్వామి సిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన వృద్ధి లేక ఏ గర్భమైతే మీ పొందునైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్త బిడ్డలేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రి గొప్ప భాగ్యం దయచేయండి. గర్భిణులు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కానుపు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో, గృహాలు అనేకం ఉంటుండగా యేసు నామములో వనరులు సమకూర్చండి. వరక్కలు తీర్చండి. నేనా ఈ రాత్రి ఎవరైతేనైనా, ఎంతమంది బిడ్డలైతేనైనా, ఇంకా ప్రదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్లు లేక, లైసెన్స్ బిడ్డలు అనేకం ఉంటున్నారు. ఏ బిడ్డకి ఏ అవసరత్వం ప్రభా, ప్రతి అవసరత్వం యేసు నామములో మీరు అనుగ్రహించండి ప్రభా. మీరు బలపరచండి, మీరు ఆశ్చర్యపరచండి. నైనా మరి ముగ్గురు తండ్రి, ఈ రాత్రిగా సమలు ప్రభా, ఎంతో మంది బిడ్డలు ప్రభా విదేశం నుండి స్వదేశం వెళ్తా ఉన్నారు, స్వదేశం నుండి విదేశాలు వెళ్తూ ఉన్నారు, వెళ్ళడానికి ప్రయత్నంలో ఉన్నారు. వారిని కూడా మీరు క్షేమం తోడుకెళ్ళండి. నీ చిత్తమైతే ప్రభా, ఈ రాత్రి ఎవరైతే నైనా Israel దేశం రావడానికి ఢిల్లీలో మెడికల్ కొరకు, పాస్పోర్ట్ల కొరకు, ఇంటర్వ్యూల కొరకు తండ్రి అనేక బిడ్డలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎవరు ఎవరికి ఏది అవసరత కలిగి ఉందో ప్రభా, ప్రతి అవసరతను యేసు నామములో తీర్చమని, మీరు బలపరచమని కూడా నేను ప్రార్థిస్తా ఉన్నానయ్యా. ఈ రాత్రి మరి ముఖ్యంగా తండ్రి, ఎంతో మంది బిడ్డలు యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నారు. యెరూషలేము క్షేమం కూడా మేము ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానం, ఐక్యతను కుమ్మరించండి. మరి ముగ్గురు తండ్రి, ఇండియాలో ఉన్న ప్రపంచ దేశం అంతటి కూడా ప్రభా నీ కాపుదల దాచండి. వ్యాధులతో, రోగాలతో, మరణ పడకలు అనేక మంది పడి ఉంటుండగా ఈ క్రిస్మస్ దినాల్లోనైనా మిమ్మల్ని సొంత రక్షకుడుగా అంగీకరించి నీ నామను మహిమపరిచే బిడ్డలుగాను, మిమ్మల్ని ప్రభా సొంత రక్షకుగా అంగీకరించే బిడ్డలుగా ఉండడానికి కృప దయచేయమని, ఈ రాత్రి ఇచ్చిన ప్రతి దయచేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ కనుడ సహవాసము ఈ రాత్రి ఈ మాటలు వినబడుకును.
పంపిస్తున్న బిడ్డలకును, ఈ ప్రార్థనలు ఏకీభవించి పరిచర్య చేస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైండును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వకరంగాను దీవెనకరంగా ఉంటే కనుక ఇది మీ స్నేహితులకి మీ బంధువులకు పంపించి దీని ద్వారా దేవుని ఎక్కడ జరగడదాం. ఇట్లా దీని సేవకుడు pastor Kollabathula Jeevaratnam. God bless you. Thank you so much. God bless you. మీకు అందరికీ యెరూషలేము శుభాలు తెలియపరిచి నా మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని అందరూ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. May God bless you all.